ఈరోజు ఆదికాండం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పబడినటువంటి రెండు చెట్ల గురించి మనం ధ్యానం చేద్దాం. ఒకటేమో జీవవృక్షం, రెండోదేమో మంచి చెడుల తెలివినిచ్చే వృక్షం. జీవవృక్షం దేవుడికి సూచనగా ఉంటుంది, మంచి చెడులు తెలివినిచ్చే వృక్షం సాతానికి సూచనగా ఉంటుంది, మనకు తెలుసు. అందుకే సాతాను మంచి చెడులు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినమని చెప్పి అవ్వని మరి ప్రోత్సహించినట్టు, అవ్వని టెంప్ట్ చేసినట్టు మనకు అర్థమవుతుంది. చూడండి, ఈ రెండు చెట్లు కూడా మరి దాదాపుగా బైబిల్ యొక్క అంతం వరకు కొనసాగినాయి. మానవులు ఈ రెండు చెట్లలో ఏదో ఒక దాంట్లో ఉంటున్నారు. మంచి చెట్లు తెలివినిచ్చే వృక్షం మరి ప్రకటన గ్రంథంలో చిట్ట చివరికి నరకంలో పడింది. అదే సమయంలో జీవవృక్షం అనేది నిత్య జీవానికి సంబంధించింది అయ్యుండి పరలోకానికి చెందింది, నూతనమైన యెరూషలేము అనే దానికి చెందిందిగా ఉంది. అందుకే నూతనమైన యెరూషలేములో జీవవృక్షం అనే పదాన్ని మనం చూడొచ్చు. గమనించండి, ఈ రెండు చెట్ల యొక్క వాటి యొక్క పంత ఏంటి, ఒక మాటలో వాటి యొక్క పనితీరు ఎట్లా ఉంటది అనేది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జీవవృక్షం ఎప్పుడూ కూడా దేవుడి మీద ఆధారపడు అనేది చెప్తా ఉంటది. ఎందుకంటే ఆధారపడడం అనేది దాని యొక్క స్వభావం. అవ్వ ఎక్కడ తప్పిపోయింది నిజంగా? శత్రువు అవ్వని మోసం చేయడానికి రావడం తప్పు కాదు. ఎందుకంటే దేవుడే దానికి మరి శత్రువు రావడానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేశాడు. గమనించండి, వాడు ఏదైనా తోటలోకి ఎలా రాగలిగాడు? లేకపోతే వాడు రాగలిగాడు. కారణం ఏంటంటే శత్రువు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ అవ్వ చేయాల్సిన పని ఏంటి? ఎడతెగక ప్రభు మీద ఆధారపడడం. వాస్తవానికి ఇతను ఎవరో వచ్చాడు, కొత్తగా మాట్లాడుతున్నాడు, మనకు తెలియని విషయాన్ని చెప్తున్నాడు, నీకు విరోధంగా మాట్లాడుతున్నాడు, దీని గురించి ఏం చేయాలి అని దేవుడి మీద ఆధారపడడానికి బదులు అవ్వ తన సొంత తెలివితేటలు ప్రదర్శించింది. సో విషయం ఏంటంటే అప్పుడే శత్రువు చేతికి మానవుడు దొరికిపోయాడు. ఒక మాటలో దేవుడికి విరోధంగా పాపం చేశాడు. నిజానికి దైవికమైనటువంటి జీవం ఎప్పుడు కూడా తన సొంతంగా నిర్ణయం చేయమని చెప్పదు. ఎప్పుడు ఆయన మీద ఆధారపడి ఆ జీవాన్ని, ఆ ఆ యొక్క సంబంధాన్ని, లేదంటే ఆయన ఆయన మీద ఆధారపడటం వల్ల కలిగే ఆ సామర్థ్యాన్ని వాడుకోమని చెప్తా ఉంటది. అందుకే ప్రభు చూడండి, ఆయన మనం తిరిగి జన్మించినప్పుడు, ప్రభువుని నమ్ముకున్నప్పుడు ఆయన మనలో నివసించాడు. ఎందుకు? ఆయన జీవమై ఉన్నాడు. కానీ అదే సమయంలో మనం ఎడతెగ్గా ఆయన జీవం పొందు నిమిత్తం, ఆయన మీద ఆధారపడిన నిమిత్తం ఆయన మనకు అందుబాటులో ఉన్నాడు. ఈ సత్యాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి జీవవృక్షం యొక్క పంత ఎప్పుడూ కూడా ఆయన మీద ఆధారపడడం అనేది మాత్రమే. మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే, క్రైస్తవులంగా ప్రభుని నమ్ముకున్నాం కదా, ఒకప్పుడు అది జరిగిపోయిన పని కదా, ఇన్ని సంవత్సరాలు అయ్యాం, ఆ మన కళ్ళ ముందు నీ పని చేయడానికి మనకు తెలీదా, మనకు తెలుసు కదా అని మనం అనుకుంటాం. అది జీవవృక్షం యొక్క పనితీరు కాదు. జీవవృక్షం జీవవృక్షం యొక్క పనితీరు ఎప్పుడు కూడా గడి గడికి ఆయన మీద ఆధారపడటం. ఉదాహరణ చూడండి, ఆ మన యొక్క జీవితంలో ఎన్నో సంవత్సరాల నుంచి గాలి పీలుస్తూనే ఉన్నాం. కో ఇన్ని సంవత్సరాలు గాలి పీల్చేసాం కాబట్టి ఇక గాలి పీల్చడం ఆపేద్దాం అని అనుకుంటే తర్వాత ఏం జరుగుతుందో మనకే తెలుసు బాగా. మనం ఇక ఈ భూమి మీద ఉనికి కలిగి ఉండలేం, చనిపోతాం. గమనించండి. సో గాలి పీల్చడంలో ఎటువంటి సీనియారిటీ అనేది ఉండదు. మిగతా వాళ్ళకంటే ఎక్కువ సీనియారిటీ అని తక్కువ సీనియారిటీ అనేది ఉండదు. ఎడతెగక మనం గాలి పీలుస్తూ ఉండాల్సిందే. అట్లుంటేనే మనకు ఆ జీవం దొరుకుతూ ఉంటుంది ఈ భూమి మీద. కానీ మనం మాట్లాడుకునేది ఈ భూ సంబంధమైన జీవం కాదు, పరలోక సంబంధమైన జీవం. కానీ దానికి కూడా అదే పనితీరు ఉంటుంది. ప్రభు మీద ఎడతెగక ఆధారపడడం అనేది మాత్రమే మనకి సహాయం చేస్తూ ఉంటుంది. ఆ జీవాన్ని మనం ఎడతెగక కలిగి ఉండి ఆ జీవాన్ని కొనసాగించడానికి కావాల్సిన ఏర్పాటు కలిగి ఉంటాం. ఇది జీవవృక్షంలో ఉన్నటువంటి పనితీరు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మనలో నివసించే ప్రభు మీద ఆధారపడడానికి మనం విసిగిపోకూడదు. అలాగే సరిపోద్దులే చాలులే అని అనుకోకూడదు. ఇటు పక్కకు వస్తే మంచి చెడులు తెలివినిచ్చే వృక్షం. ఇది ఎంతసేపు మనల్ని మనకే మంచి చెడు రెండు తెలిపి జీవం నుంచి ప్రత్యేకిస్తూ ఉంటుంది. వాస్తవానికి గమనించండి, ఒకడు తమ త వాదాల యందు ఇది మంచి చెడు అని అనుకుంటానే దేవుడికి విరోధులు అవుతున్నారు అని చెప్పి రోమపత్రిక మొదటి అధ్యాయంలో చెప్పొచ్చు. వారికి తెలిసినంత జ్ఞానంలోనే కనపడుతున్న వస్తువులన్నింటినీ ఆలోచిస్తున్నారు, వాదిస్తున్నారు, వివేచిస్తున్నారు. తద్వారా వాళ్ళు దేవుణ్ణి మిస్ అవుతా ఉన్నారు. అంతేకాదు, వాళ్ళు దేవుడి మీద ఆధారపడి జీవం పొందు నిమిత్తం దేవుడి దగ్గరికి రాలేకపోతున్నారు. వారు తమ వాదములు యందు వ్యర్థులైపోయి దేవుడే లేడనే నాస్తికత్వం వైపు తిరుగుతున్నారు. సో ఇట్లా ఆ యొక్క మంచి చెడులు అనేవి దేవుడికి దూరం చేసి చిట్ట చివరికి నరకానికి తీసుకెళ్తాయి. కాబట్టి మనం ఎవరైనా సరే ఇది మంచి ఇది చెడు అని జ్ఞానం మాత్రమే కలిగి ఉన్నామంటే, క్షమించండి సోదరులారా, మనం మరణంలో ఉంటున్నాం. కాబట్టి వెంటనే మనలో నివసించే ప్రభు మీదకి ఆధారపడదాం. తద్వారా ఆ జీవాన్ని పొంది దేవుడు అనుగ్రహించే ఆ జీవం వల్ల కలిగే సంతోషాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని ప్రభు వచ్చే వరకు కొనసాగిద్దాం. ఇదే జీవవృక్షం మనతో చెప్పాలనుకున్నటువంటి విషయం.
మనలో ప్రభు మీద ఆధారపడే మరి ఆ తత్వాన్ని గడి గడికి దేవుడు మనకు నేర్పుతూ ఉంటాడు. అట్లా నేర్చుకోవడం ఎంతో అర్హమైన విషయం. కాబట్టి ఈ విషయంలో విసిగిపోకుండా ప్రభు మీద ఆధారపడటానికి దేవుడు మనకి సామర్థ్యాన్ని సమృద్ధిగా కలిగించును కాక. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును కాక. ఆమేన్.